పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్కు స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈరోజు జూలై పదిహేడు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం వికోటా మార్కెట్తో పాటు పలు మార్కెట్లలో ఉదయం తొమ్మిది గంటల పదహైదు నిమిషాల వరకు జరిగిన టమోటా యాక్షన్ ధరల గురించి తెలుసుకుందాం వీకోటా మార్కెట్లో పదహైదు కేజీల టమోటా బాక్స్ ధర మూడు వందల ఎనభై రూపాయలతో ప్రారంభమై ఎనిమిది వందల యాభై రూపాయలు టాప్ రేట్ పలికింది మార్కెట్ మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ మూడు వందల ఇరవై రూపాయల నుంచి ఏడు వందల ఎనభై రూపాయలు పలికింది మదనపల్లి మార్కెట్లో ముప్పై కేజీల బాక్స్ ఎనిమిది వందల రూపాయల నుంచి వెయ్యి ఏడు వందల రూపాయలు పలికింది వడ్డిపల్లిలో పదహైదు కేజీల బాక్స్ మూడు వందల ఎనభై రూపాయల నుంచి ఎనిమిది వందల యాభై రూపాయలు పలికింది ఇక యాక్షన్ ప్రారంభమయ్యే టైం విషయానికి వస్తే వికోట పలంనెరు వడ్డిపల్లి మార్కెట్లలో ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటలకు టమోటా యాక్షన్ ప్రారంభమవుతుంది కోలార్ మదనపల్లి అనంతపురం మార్కెట్లలో అయితే ఉదయం ఏడు గంటల నుంచే టమోటాలు యాక్షన్ ప్రారంభమవుతుంది టమోటా అప్డేట్స్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం ₹50 ₹60 ₹70 ₹100 நூறு நோட்டு நூற்று நூற்று முப்பை நூற்று முப்பை நூற்று முப்பை ரூபாய் நூற்று முப்பை நூற்று முப்பை ரூபாய் ஆறு மாசம் எவருக்கு

इनवे 450 हां 400 50 60 पर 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 अंदर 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 अंदर

परिपाल नल परिपाल नल नोट नल परिपाल नोट यहाँ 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 नोट यहाँ परिपाल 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 नोट यहाँ कावेरी पाल ओनेयावरी पाल ओनेयावरी पाल कावेरी पाल ओनेयावरी पाल हरवरी पाल हरवरी पाल रेपर पाल रोड नंबर पाल रोड हां या 30 पर पाल 30 पर पाल 40 पर पाल कावेरी पाल 60 पर पाल 60 पर पाल 100 पर पाल 100 पर पाल 200 पर पाल 80 पर पाल गोल सुपर गोलि 90 पर पाल 90 पर पाल डोर पाल మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి మీ స్నేహితులకు శ్రేయభిలాషులకు సబ్స్క్రైబ్ చేయించండి వ్యవసాయ రంగ సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకోండి